నా పేరు రంగయ్య, ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ డెవలప్మెంట్ కౌన్సిల్ అధ్యక్షుడు. ఇవాళ పర్యావరణ పరిస్థితి చాలా తీవ్రమైన దుర్భర పరిస్థితులు. రేపు జూన్ 5 ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ ప్రపంచం మొత్తం కూడా జాగృతం కావాల్సిన అవసరం ఉంది. అనేక రకాల కాలుష్యాలు ఈ పర్యావరణాన్ని దెబ్బతీస్తూ అంతిమంగా మానవ సమాజంపై దాని యొక్క ప్రభావం పడతా ఉంది. ఇవాళ 20 నుంచి దాటిన నేపథ్యంలోనే యువతకు అనేక రకాల రుగ్మతలు పెరిగిపోతున్నాయి. తినే తిండి కానీ, పీల్చే గాలి కానీ, ఉండే వాతావరణం కానీ సమస్యను కూడా కాలుష్యం అవ్వడం వల్ల మనం అనేక ఇబ్బందులు ఎదుర్కొంటాం. ఈ నేపథ్యంలో మేము ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ డెవలప్మెంట్ కౌన్సిల్ ఒక ఆర్గనైజేషన్ స్థాపించి పర్యావరణ పరిపుష్టికి, పరిశుద్ధతకు గత కొంతకాలం నుంచి తీవ్ర ప్రయత్నం చేస్తా ఉన్నాం. ప్రభుత్వం చేసిన ఉదాసీనత కానీ, వ్యక్తుల వల్ల జరుగుతున్న నష్టం కానీ ప్రభుత్వాల దృష్టికి తీసుకోవడం, ప్రజల్లో అవేర్నెస్ తీసుకోవడం, ప్రధానంగా విద్యార్థుల్లో పర్యావరణ స్పృహ పెంచేదానికోసం అనేక కార్యక్రమాలు కూడా మేము స్వీకారం చుట్టాము. తాజాగా రేపు జూన్ 5 పర్యావరణ పరిరక్షణ దినోత్సవాన్ని పురస్కరించుకొని స్కూల్ విద్యార్థులకు ఈ భూమిని, ఈ ప్రకృతిని ఎలా కాపాడుకోవాలి అనే అంశంపై చిత్రలేఖనం అండ్ వ్యాసరచన పోటీలకు మేము శ్రీకారం చుట్టాము. మా కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే ఈ పోటీలో పాల్గొన్న ప్రతి విద్యార్థి కూడా తమ కుటుంబ సభ్యుల సలహాలు, సూచనలు తీసుకుని కూడా బొమ్మ వేయచ్చు, వ్యాసం రాయొచ్చు. దాని ఉద్దేశం ఏంటంటే ఒక చర్చ జరగాలి సమాజంలో, పర్యావరణం జరుగుతున్న నష్టం ఏంటి, ఈ పర్యావరణానికి మానవ జీవితానికి ఉన్న లింక్ ఏంటి అనే దాని మీద ఒక చర్చ జరగాలని మా ఉద్దేశం. అందుకే మేము ఇంటి దగ్గరనే బొమ్మలు వేసుకుని మాకు ఆన్లైన్లో పంపిస్తే వాటిని మేము ఎంపిక చేసి విద్యార్థులకు బహుమతులు కూడా ఇచ్చే ప్రయత్నాలు చేస్తున్నాం. అంతేకాక ఈ కాంపిటీషన్లో పాల్గొన్న ప్రతి విద్యార్థి కూడా మా సంస్థ నుంచి ఒక పార్టిసిపేషన్ సర్టిఫికేట్ పంపించడానికి మేము ప్రయత్నాలు చేస్తున్నాం. ముఖ్యంగా ఇవాళ ప్రజల్లో ప్రతి వ్యక్తులు కూడా సమాజం పట్ల, ఈ పర్యావరణం పట్ల ఉదాసీనత నెలకొన్నది. అనవసరంగా వాహనాలు వాడటం,
సార్, పర్యావరణ దాని మీద ఎవరేమైనా ఇన్స్పిరేషనా లేదంటే ఎట్లా మీకు ఆలోచన వచ్చింది చేయాలని?
పర్యావరణ సమస్యలు మనం నిరంతరం వెంటాడుతున్న ఒక శాపాల మారుతున్న నేపథ్యంలో ఈ వ్యవస్థను చూసి నాకు నేనుగా ఈ పర్యావరణాన్ని కాపాడుకోకపోతే రేపటి భావితరాలు తీవ్ర ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఆ భావితరాలు మన వాళ్ళు కూడా ఉన్నారు, మన వారసులు కూడా వాటిలో ఉన్నారు. కాబట్టి ఈ పర్యావరణాన్ని బాగు చేసుకోకపోతే ఇబ్బంది అని ఒక ఆలోచనతోటి మా ఈ సంస్థలు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వాలు, వాస్తవానికి గత ప్రభుత్వం తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం హరితహారం పేరుతో కోట్లాను కోట్ల మొక్కలు నాటడం చెప్తా ఉంది. అయితే వాటిని నాటిన మొక్కలేంటి కోనోకార్పం, ఇవన్నీ కూడా విషపూరితమని చెప్పి దాని సంబంధిత శాస్త్రం నిర్ధారించినా కూడా ఇప్పటికి కూడా అదే చెట్లను కొనసాగిస్తామంటే ప్రభుత్వం కానీ పాలకులు కానీ ఉదాసీన వైఖరి మనకు కొట్టొచ్చినట్టు కనపడుతుంది. అందువల్ల వ్యక్తులుగా ప్రతి ఒక్కరు కూడా పర్యావరణం పట్ల అవగాహన పెంచుకొని ఈ పర్యావరణాన్ని ఎలా కాపాడుకోవాలి అని ఒక ఆలోచన చేయకపోతే రేపటి తరం తీవ్ర ప్రమాదంలో పడే అవకాశం ఉంది. ఇప్పటికే ఈ వ్యవస్థకు రాచపుండు పడింది. అనేక కాలుష్యాలు, సింగిల్ యూజ్ ప్లాస్టిక్, కర్బన ఉద్గారాలు, రసాయన వ్యర్థాలు, రైతుల నుంచి పండే పంట ఉత్పత్తులు కూడా రసాయనిక అవశేషాలు నిండి ఉండి మానవ ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతూ ఉంది. ఈ నేపథ్యంలో వ్యక్తులు, వ్యవస్థలు అందరూ కూడా ఒక మంచి ఆలోచన చేసి ఈ కాలుష్యాలను దూరం చేయకపోతే రేపటి తరం తీవ్ర ఇబ్బందులు పడే అవకాశం ఉంది. అందుకే మేము ఒక వ్యవస్థ, ఒక సంస్థ స్థాపించాము, ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ డెవలప్మెంట్ కౌన్సిల్. ఈ కౌన్సిల్ ద్వారా మేము వ్యవస్థలో జనంలో ఒక అవగాహన కార్యక్రమాలను ఏదైతే
అలా ఎలాంటి కార్యక్రమాలు చేశారు సార్ 1 ఇయర్లో?
ఇప్పుడు గత సంవత్సరం మేము దాదాపు ఒక 1000 మంది పిల్లలకు పర్యావరణంపై చిత్రలేఖన కాన్సెప్ట్ పెట్టాము. దానికి అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. నాంపల్లి పబ్లిక్ గార్డెన్లో దాదాపు 1000 మంది పిల్లలు అనేక స్కూళ్ళ నుంచి వచ్చారు. అద్భుతమైన బొమ్మలు వేశారు. వాళ్ళకి మేము గ్రీన్ అవార్డు అనే ఒక బహుమతులు ఇచ్చాము, క్యాష్.
మీరు చేసే పని ఏదైనా గవర్నమెంట్ దృష్టి తీసుకెళ్లారు సార్?
అనేక సందర్భాల్లో కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ గురించి మేము అధికారులకు, ఉన్నతాధికారులకు ఇచ్చాము. ప్రభుత్వ పాలకులు, గత ప్రభుత్వ పాలకులకు మేము ఇచ్చాము. అయితే వాళ్ళు చెప్పేది వేరు, లోకల్ జరుగుతున్న వ్యవహారం వేరు. ఒక కీలకమైన ఉన్నతాధికారికి 2 నెలల క్రితము పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్పర్సన్గా ఉన్న వ్యక్తి దగ్గరికి పోయి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిలువరించమని మేము అడగడం జరిగింది. అయితే ఆయన బాగానే ఉంది కదా, ఎక్కడ కనపడట్లేదు కానీ చెప్పి ఆయన ఉదాసీనంగా సమాధానం చెప్తాను. ఇలాంటి అధికారుల వరకు ఏదో లెక్కకు మేము చేస్తున్నామని చెప్పి ఆలోచనే కానీ క్షేత్రస్థాయిలో ఇవాళ వారాంతపు సంతలు, చిన్న చిన్న షాపులు, అట్లనే అనేక పార్కుల దగ్గర చిరు వ్యాపారులు విపరీతంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను అమ్ముతా జనాలకు అంటగడతా ఉన్నారు. ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. మన ఊరి బయట ఎక్కడ పెట్టిన ప్లాస్టిక్ కుప్పలు. ఇవాళ ప్లాస్టిక్ను ఆపాల్సిన ధర్మం ఒకవైపు, ఇప్పటికే పోకూడదు దాన్ని రీసైకిల్ చేయటమా లేకపోతే మరో రకంగా దాన్ని నిర్వీర్యం చేయటం అనేది మరొక. ఈ రెండు సమస్యలు చేయకపోతే రేపటి తరం చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. అనేక కార్యక్రమాలతో కూడా ప్రభుత్వాలు చేస్తున్నా చెప్పినా కూడా పర్యావరణం పట్ల తీవ్ర ఉదాసీన వైఖరి అవలంబిస్తాయి. ఇవాళకి వాళ్ళు కూడా ఈనాడు పేపర్లో ఒకటి వచ్చింది, నల్లమల్ల అడవుల్లో ఎకో దాన్ని డెవలప్ చేస్తున్నాం సందర్శకుల కోసం అని చెప్పి అడవుల్ని ఈ రకంగా జనాలను మళ్ళా తోలే ప్రయత్నం చేస్తే గత కరోనా సందర్భంలో ఏమైంది, అడవిలో ఉండాల్సిన వన్యప్రాణులు భూమి మన మన దింగిల్లోకి వచ్చినాయి. మళ్ళీ ఇవాళ కార్యక్రమం శ్రీకారం చుట్టి ఇంకా ఈ అడవుల శాతం తగ్గి తీవ్రమైన ప్రభావం పడే అవకాశం ఉంది. ఇప్పటికే అతివృష్టి, అనావృష్టి అనే సమస్యలతోటి మానవ సమాజం అతలాకుతలం అవుతా ఉంది. దీన్ని ఖచ్చితంగా ప్రభుత్వాన్ని మేము గతంలో కూడా డిమాండ్ చేస్తాము పత్రికాముఖంగా. గ్రీన్ కార్పొరేషన్ ఒక సంస్థను ఏర్పాటు చేసి పర్యావరణానికి సంబంధించి ఏదైతే నష్టం జరుగుతుందో ఆ నష్టాన్ని ఆ కార్పొరేషన్ ద్వారా పూరించాలని మా డిమాండ్ చేస్తా ఉన్నాం. దాని తోడు ప్రధానంగా ఇవాళ చెట్లు నగరాలు కావచ్చు, పల్లెలు కావచ్చు, పట్టణాలు కావచ్చు, అనేక చోట్ల ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు పెరిగిన చెట్లను నరికేస్తా ఉన్నారు. అందుకే మేము ఒక డిమాండ్ చాలా కాలం నుంచి కూడా ప్రభుత్వం దృష్టి తీసుకొస్తా ఉన్నాం పత్రికాముఖంగా.
ఎస్సీ అట్రాసిటీ చట్టంలాగా ట్రీ అట్రాసిటీ చట్టం కూడా ఒకటి ఖచ్చితంగా ఈ ప్రభుత్వాలు ఏర్పాటు చేయాలి. లేకపోతే ఎవరి ఇష్టానుసారంగా ఉన్న చెట్లు కొట్టుకుంటూ పోతుంటే రేపటి కాలంలో ఆక్సిజన్ దొరక్క ఈ ప్రకృతి ఇప్పటికే నిప్పులు కొలిమిని రాజేసినట్టు భూగ్రహాన్ని మింగేస్తూ ఉంది. అందుకని ప్రభుత్వాలు ఖచ్చితంగా ఒక విధానాన్ని ఏర్పాటు చేసి పర్యావరణాన్ని కాపాడుకోవడానికి ప్రత్యేక శ్రద్ధ కనపరిచి చేయకపోతే రేపటి తరాల మాత్రం తీవ్ర ఇబ్బంది పడే అవకాశం ఉంది. అది ప్రభుత్వం బాధ్యత కూడా.
సార్, ప్లాస్టిక్ అనేది ఇంకా చలమణిలో ఉంది. పొల్యూషన్ బోర్డు వాళ్ళు ఏం చేస్తున్నారు సార్?
సార్, నిజానికి ప్లాస్టిక్ కంట్రోల్ బోర్డుకు సంబంధించి మేము చాలాసార్లు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిలువరించి మేము విజ్ఞాపన పత్రాలు ఇవ్వడం జరిగింది. ఇవాళ డిఆర్డిఏ వాళ్ళు, సెంట్రల్ రక్షణ సంస్థ వాళ్ళు ఒక బయోడిగ్రేడబుల్ ప్లాస్టిక్ అనే అద్భుతమైనటువంటి ఫార్ములా తయారు చేశారు. అది దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ప్రభుత్వాలు ఎందుకు ఉదాసీన వైఖరి అవలంబిస్తారో మాకు తెలియదు. ఎందుకంటున్నామంటే ఇవాళ డిగ్రేడబుల్ ఏదైతే డిఆర్డిఓ తయారు చేసిన డిగ్రేడబుల్ ప్లాస్టిక్ 90 నుంచి 120 రోజుల్లో భూమిలో కరిగిపోయి ఎలాంటి అవశేషాలు లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండే ఒక ప్లాస్టిక్ను తయారు చేస్తే ఇవాళ దాన్ని ప్రోత్సహించడానికి ప్రభుత్వాలు వెనక ముందు అవుతా ఉన్నారు. అంతేకాకుండా ఇవాళ ఫేమ్ 2 పేరుతో సెంట్రల్ గవర్నమెంట్ ఈ ఎలక్ట్రానిక్ వెహికల్స్కు రాయితీలు ఇచ్చే పద్ధతికి కూడా మొన్న ఇటీవల 5-6 నెలల క్రితమే స్వస్తి చెప్పింది. అలాంటి కార్యక్రమాలు ఇప్పుడు ఉద్గారాలు పెరిగి మానవ సమాజం ఇబ్బంది పడే కంటే ముందే ఒక నియంత్రణ కార్యక్రమానికి ఉపయోగపడే ఈ ఫేమ్ 2 లాంటి పథకాలను కొనసాగించాలి. ఖచ్చితంగా విద్యుత్ వాహనాలు వాడే వాళ్ళకి రాయితీలు ఇవ్వాలి. దీనికి ప్రజలను మళ్లించాలి. లేకపోతే కర్బన ఉద్గారాలను మనల్ని ఇబ్బంది పడతాయి.
సార్, దీంట్లో మీ చేసే పనిలో ప్రజలు కూడా మమేకమయ్యి వాళ్ళకి ఏమన్నా మీరు ఏమైనా చెప్తారా?
ఎస్, అందుకే మేము చేసే ఇప్పుడు మేము లేటెస్ట్గా పిల్లలకు మళ్ళీ ఈ సంవత్సరం కూడా గ్రీన్ 2 అనే పేరుతోటి ఈ భూమిని, ఈ ప్రకృతిని ఎలా కాపాడుకోవాలని ఒక పెయింటింగ్ కాంపిటీషన్కి ఏర్పాటు చేస్తా ఉన్నాం. దీంట్లో లక్షలాదిగా పాల్గొనాలనేది మేము అభ్యర్థిస్తున్నాము, అప్పీల్ చేస్తా ఉన్నాం. తల్లిదండ్రులు కూడా వాళ్ళని ప్రోత్సహించి మన పర్యావరణానికి మనకున్న సంబంధం ఏంటి దాని మీద ఒక చిత్రరూపకంగా, వ్యాసరూపకంగా రాసి పంపించాల్సిన విధానాన్ని కూడా మేము వాళ్ళకు అప్పీల్ చేస్తా ఉన్నాం.
ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ సార్, ఈ కాంగ్రెస్ నుంచి తెలంగాణలో వాళ్ళకి ఏమన్నా మీరు అప్పీల్ చేస్తారు సార్ ఈ పర్యావరణంలో?
ఎందుకంటే నిజానికి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము కొండా సురేఖ గారిని కలవడం జరిగింది. అయితే అప్పుడున్న పరిస్థితుల్లో ఏదైతే మా సంస్థ నుంచి చెప్పాల్సిన విన్నపాన్ని మేము చెప్పలేకపోయాము. మేము ఖచ్చితంగా చీఫ్ మినిస్టర్ గారి దృష్టికి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ తక్షణమే ఈ రాష్ట్రంలో నిలువరించి భారతదేశంలో ఒక స్ఫూర్తిదాయక రాష్ట్రంగా చేయాలన్న అవసరం ఉందని చెప్పి ఆయన లెటర్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అతి త్వరలో, సాధ్యమైన త్వరలో సీఎం గారిని కూడా కలుస్తున్నాం.